Hello all, welcome to Mounika's World.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక healthy curry రెసిపీ అండి. అదే పొనగంటి కూర పప్పు. ఈ పొనగంటి కూర చాలా మందికి తెలిసే ఉంటుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కంటి చూపుకు కూడా చాలా మంచిది. ముందుగా మనం ఈ ఆకుని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పొనగంటి కూర కూడా వేసి సిమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు కాస్త ఫ్రై అయ్యాక నానబెట్టిన పెసరపప్పు కూడా వేయాలి. తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి సిమ్లో ఉంచి కాస్త ఉడికించాలి. ఈ పప్పు ఇంకా ఆకు కాస్త ఉడికాక మీ రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. వేయగానే ఇందులో నుంచి నీరు కాస్త బయటకు వస్తుంది. ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఉంచితే curry రెడీ.